హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్ర అంటాడు, కళ్ళ ముందు ఇంత దారుణమైన ప్రూఫ్స్ కూడా కనిపిస్తూ ఉంటే ఇంకా నమ్మకుండా ఎలా ఉండాలి డాడ్? అసలు లక్ష్మికి అన్యాయం జరుగుతుందని నేను మళ్ళీ తన మెడలో తాళి కట్టాను. అయినా కూడా నా గుండెని మీద తన్ని ఇంత ఇదిగా మనందరినీ మోసం చేసి వెళ్ళిపోయింది లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, లేదు మిత్ర, కళ్ళ ముందు కనిపిస్తున్న ఆధారాన్ని నమ్మద్దు, అందులో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో మనకు తెలియదు కదా, వీడియో ఒక్కటి బేస్తోని అలా నమ్మకూడదు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, లేదు డాడ్, లక్ష్మి మనందరినీ మోసం చేసింది అని చెప్పి మిత్ర నమ్ముతూ ఉంటాడు. ఇక వివేక్ కూడా అంటూ ఉంటాడు, అన్నయ్య అసలు కళ్ళ ముందు జరిగింది అది పట్టుకొని నమ్మడం కాదు, అసలు ఏం జరిగిందనేది మనం కనుక్కోవాలి, వదిన డబ్బు కోసం దిగజారే మనిషి అయితే కాదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడున్న అరవింద, లేదు వివేక్, లక్ష్మి చేసింది మామూలు మోసం కాదు, అసలు జీవితాంతం మర్చిపోలేని మోసం చేసింది. లేదు పెద్దమ్మ, ఒకసారి కనుక్కుందాము అన్నట్టుగా వివేక్ అంటూ ఉంటే, లేదురా వివేక్, అసలు మంచితనం అన్న ముసుగు వేసుకొని మనల్ని ఇంత ఇదిగా మోసం చేసింది లక్ష్మి, అసలు లక్ష్మి లాంటి వాళ్ళని మన జీవితంలోకి రానివ్వకూడదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇప్పుడు వరకు నమ్మింది చాలు నేను లక్ష్మిని, ఇంకెప్పుడు కూడా లక్ష్మి మొహం చూడదలుచుకోలేదు, ఇంకా మోసపోయింది చాలు, లక్ష్మి అవసరం లేదు నాకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక మిత్ర కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత జయదేవ్ అరవిందతోని, అరవింద్ నువ్వు కూడా లక్ష్మి తప్పు చేసిందంటే నమ్ముతున్నావా? లక్ష్మి ఎంత మంచిదో నీకు తెలీదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, లేదండి, మనం ఇప్పుడు దాకా గుడ్డిగా నమ్మాం లక్ష్మిని, అసలు ఆ నమ్మకంతోనే మనల్ని ఇంత ఇదిగా మోసం చేసింది. ఆ ప్రవీణ్ విఠల్కి మన షేర్స్ అన్ని అమ్మేసి అసలు ఇదంతా జరగడానికి లక్ష్మే కారణం, ముందు ఆ ప్రవీణ్ విఠల్కి బుద్ధి చెప్పాలి అని చెప్పి వెళ్తూ ఉంటే ఎక్కడికి ఎక్కడికి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఆ ప్రవీణ్ విఠల్కి బుద్ధి చెప్పడానికి అని చెప్పి ఇక అరవింద వెళ్తుంది. అరవింద వెనకాల జయదేవ్ కూడా వెళ్తారు. మరోపక్క ఇక అక్కడున్న దేవయాని, పోన్లే నేను వేసిన అస్త్రం ఇంత బాగా గురి తప్పకుండా గుచ్చుకుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పోన్లే నేను అనుకుంది సాధించాను, మిత్ర మనసులో లక్ష్మికి ఇక స్థానమే లేదు అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి బస్సులో ట్రావెల్ చేస్తూ బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. మరోపక్క మిత్ర లక్ష్మి జ్ఞాపకాలు, తన శారీస్ కానీ ఇక పెళ్లి ఫొటోసు అన్నీ ఇక బయట బాల్కనీలో పడేసి ఇక మంటలో తగలపెట్టేస్తూ ఉంటాడు. ఇక చాలా కోపంగా లక్ష్మి మీద చూస్తూ ఉంటాడనమాట మిత్ర. మరోపక్క లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంకో పక్క జయదేవ్ అరవింద వెళ్తారు కదా ప్రవీణ్ విఠల్ని కలవడానికి. ఇక ప్రవీణ్ విఠల్ తాగుతూ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఈ లోపల ప్రవీణ్ విఠల్ అని చెప్పి అరవింద అన్నంతోని ఇక ప్రవీణ్ విఠల్ పక్కనే ఉన్న ఒక మనిషిని మీరు వెళ్ళండి అని చెప్పి పంపించేసి ఇక ప్రవీణ్ విఠల్ అరవింద జయదేవ్తో మాట్లాడడానికి వస్తాడు. చూడండి అరవింద గారు, అంత గట్టిగా అరవకూడదు, అరిస్తే వోకల్ కార్డ్స్ దెబ్బతింటాయి, ఆ మాత్రం తెలియదా మీకు అని చెప్పి ప్రవీణ్ విఠల్ అంటూ ఉంటే, ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకొని ఇంత ఇదిగా మోసం చేయడానికి నీకు సిగ్గుగా లేదు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, బిజినెస్లో ఎత్తులు పై ఎత్తులు ఏ రకంగా అయినా వేయొచ్చు అని చెప్పి ప్రవీణ్ విఠల్ అంటాడు. ప్రవీణ్ విఠల్ అంటూ ఉంటాడు, వీలైతే నేను వేసిన ఎత్తుకి తెలబడి నిలబడండి, లేదంటే పక్కకి తప్పుకొని పోండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, రేయ్ ప్రవీణ్ విఠల్, అసలు మా కోడల్ని ఏదో విధంగా మభ్యపెట్టో లేదంటే భయపెట్టో ఏదో చేశావు, అందుకే షేర్స్ అని నీ పేరు మీద రాసింది, లేదంటే మా కోడలు అలా చేసేదే కాదు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు అరవింద, ఇంకా ఏంటండి కోడలు కోడలు, అసలు మనల్ని ముంచేసి వెళ్ళిపోయిందా లక్ష్మి అని చెప్పి అరవింద అంటుంది. అప్పుడు ప్రవీణ్ విఠల్, అసలు నిజంగా మీరు మామూలు వాళ్ళు కాదు అని చెప్పి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఏంటి క్లాప్స్ కొడుతున్నావు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, నేను చెడ్డవాడిని, నేను ముంచేసేవాడిని, ఇలాంటి ఎత్తుకు పై ఎత్తులు వేస్తూనే ఉంటాను, నేను నాలాంటి వాడిని మీరు తిట్టినా పడతాను, కానీ పాపం మంచి చేసిన వాళ్ళని కూడా ఇంత ఇదిగా తిట్టే వాళ్ళని మిమ్మల్ని చూశాను అని చెప్పి అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అరవింద అంటుంది. అప్పుడు ప్రవీణ్ విఠల్ అంటాడు, ఏం మాట్లాడుతున్నావు అర్థం కావట్లేదు, సరిగ్గా చెప్పు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అసలు మీరు జీవితాంతం లక్ష్మీ పాదాలకి పూజ చేసినా కూడా లక్ష్మీ రుణం తీర్చుకోలేరు, అంత ఇదిగా మీకు మంచి చేసి వెళ్ళింది లక్ష్మి అని చెప్పి అనగానే ఏంటి అని చెప్పి అరవింద అంటుంది. అవును అని చెప్పి ప్రవీణ్ విఠల్ ఇలా చెప్తూ ఉంటాడు. త్యాగమా? త్యాగం చేసింది ఎవరు? ఎవరి కోసం చేశారు? ఎవరు చేశారు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, మీ కోడలు లక్ష్మి మీకోసం త్యాగం చేసి వెళ్ళిపోయింది. అదిగో ఆ మనీష కండిషన్ పెట్టింది, మిత్రకి శాశ్వతంగా దూరం కావాలి లక్ష్మి అని చెప్పి, ఆ కండిషన్ బట్టే లక్ష్మి వెళ్ళిపోయింది. లక్ష్మి అలా చేయకపోతే మీరు ఆ మనీషా తల్లిని చంపినందు కారణం వల్ల మిమ్మల్ని జైలుకి పంపిస్తానని బెదిరించింది. ఒకవేళ లక్ష్మి అలా చేయకపోతే మీరు జైలుకి వెళ్ళాల్సి వచ్చేది. మీ కేవలం మీకోసమే మిత్రను కూడా వదులుకొని లక్ష్మి వెళ్ళిపోవడానికి సిద్ధపడింది, వెళ్ళిపోయింది కూడా అని చెప్పి అనడంతోనే ఇక షాక్ అయిపోతారు జయదేవ్ అలాగే అరవింద. కోర్స్ నేను విలన్ని కాబట్టి నా దగ్గర వీడియో ఉంది, మీరు ఆ మనీషా వాళ్ళ అమ్మని చంపిన వీడియో, ఆ వీడియో నేను లక్ష్మికి చూపించాను. ఇక నేను ఎటు విలన్ని కాబట్టి నేను అవకాశాన్ని ఉపయోగించుకున్నాను. నాకు షేర్స్ రాయకపోతే నేను లక్ష్మికి చెప్పాను ఈ వీడియో పోలీసులు చూపిస్తాను, మీ అతన్ని అరెస్ట్ చేస్తారని. ఇక అందుకని మిమ్మల్ని మళ్ళీ కాపాడుకోవడం కోసం ఆ షేర్స్ అని నాకు రాసిచ్చి వెళ్ళిపోయింది లక్ష్మి అని చెప్పి అరవిందకి చెప్తాడనమాట ప్రవీణ్ విఠల్. నేను ఎంత చెడ్డవాడినైనా మరీ అంత మంచితనాన్ని పొగడకుండా ఉండలేకపోతున్నాను. మీకైతే నిజం చెప్పేశాను కదా, ఇక మీరు లక్ష్మి మీద నిందలే వేసుకుంటారో నిజాలే తెలుసుకుంటారో మీ ఇష్టం అని చెప్పి ప్రవీణ్ విఠల్ చెప్తాడు. ఆ తర్వాత ప్రవీణ్ విఠల్ అంటారు, నేను అసలే పార్టీ మూడ్లో ఉన్నాను, మీకు నిజం తెలిసింది కదా, ఇక మీరు వెళ్ళండి అని చెప్పి ప్రవీణ్ విఠల్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక అరవిందాకి ఇదంతా తెలుసుకొని ఇక కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక జయదేవ్ పట్టుకుంటారనమాట కింద పడిపోబోతున్న అరవిందని. అప్పుడు జయదేవ్ అంటారు, చూసావా అరవింద, ఇప్పటికైనా మన కోడల్ని అర్థం చేసుకో. లక్ష్మి కడిగిన ముత్యం లాంటిది, తను ఆకాశం లాంటిది. ఆకాశం నుంచి వర్షం ఎప్పుడు ఎదురు వస్తుందా అని చెప్పి మనం ఎదురు చూడాలి, కానీ ఆకాశం ఎప్పుడు కూడా ఏమీ ఆశించదు. అలాంటిదే లక్ష్మి. సరే నువ్వు వస్తే రా, లేకపోతే లేదు. నా కోడల కోసం, నేను నా కోడల్ని తిరిగి తీసుకురావడం కోసం నేనైతే వెళ్తున్నాను, ఖచ్చితంగా వాళ్ళ ఊరే వెళ్ళుంటుంది. ఈ జయదేవ్ వెళ్తూ ఉంటే ఆగండి ఒక్క నిమిషం నేను కూడా వస్తాను అని చెప్పి అరవింద అంటుంది జయదేవ్తోని. ఇక అరవింద జయదేవ్ బయలుదేరతారు. మరోపక్క మిత్ర చాలా కోపంగా లక్ష్మి మీద రగిలిపోతూ ఉంటాడు. లక్ష్మి ఎందుకు ఇంత పెద్ద మోసం చేసిందా అని చెప్పి అక్కడున్న ఫ్లవర్ వాజులన్నీ విసిరి కొట్టి పగల కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అక్కడికి బామ్మ, సంజన, వివేక్ వస్తారు. ఏంటన్నయ్య ఇది, ఏమైంది అనగానే అసలు మిత్ర చెప్తూ ఉంటాడు, అసలు నేను ఇంత ఇదిగా నా లైఫ్లో ఎదగడానికి కారణం ఏంటో తెలుసా వివేక్? ఎదుటి వాళ్ళ మనస్తత్వం, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పి నేను ఈజీగా కనిపెట్టగలను. అసలు నా పక్కన ఉంటూ నా బెడ్రూమ్లో తిరుగుతూ లక్ష్మి మనస్తత్వం ఇదా అని చెప్పి నేను ఎందుకు కనిపెట్టలేకపోయానో నాకైతే అర్థం కావట్లేదు. ఈ రోజు నా లైఫ్ని మొత్తం అంతా ముంచేసి వెళ్ళిపోయింది లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు వివేక్, లేదన్నయ్య నువ్వు అలా వదిన గురించి మాట్లాడకు, కనిపించిన ఒక్క ఆధారంతోనే అలా నువ్వు కన్క్లూషన్కి రాకు అని చెప్పి వివేక్ చెప్తాడు. లక్ష్మి లాంటి నమ్మక ద్రోహిని నేను జీవితాంతం క్షమించను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు బామ్మ, చూడు మిత్ర, నువ్వు లక్ష్మిని అర్థం చేసుకుంది ఇంతేనా? ఇన్ని రోజుల్లో ఇన్ని నెలల్లో నేనైతే లక్ష్మికి అసలు స్వార్థమే తెలీదు, తను ఎదుటి వాళ్ళ కోసం ఎంతైనా కూడా పోరాడుతుంది, లక్ష్మి ఇలాంటి పని చేసిందంటే నేనైతే నమ్మను అని చెప్పి అంటూ ఉంటే, లేదు బామ్మ నీకు లక్ష్మి గురించి తెలీదు, నేను కూడా ఇప్పుడిప్పుడే లక్ష్మి గురించి తెలుసుకుంటున్నాను అని చెప్పి మిత్ర అంటాడు. ఇక అప్పుడు సంజన అంటుంది, ఏంటన్నయ్య ఇంత మాట అంటున్నావు, అసలు లక్ష్మికి ఆస్తి అంటే తెలీదా, తనకి ఎంత ఆస్తి ఉంది, అయినా ఆస్తి కోసం ఇదంతా చేసిందంటే నువ్వెలా నమ్ముతున్నావు అనగానే, లేదు లక్ష్మి మాత్రం అసలు ఆ వీడియోలో ఎంత ఇదిగా ప్రూఫ్ కనిపిస్తూ ఉన్నా ఇంకా నేను నమ్మకుండా ఉండడానికి పిచ్చివాడినైతే కాదు, లక్ష్మి నమ్మక ద్రోహి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మరోపక్క జయదేవ్ అలాగే అరవింద లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారనమాట. ఇక అందరికీ దారిలో ఉన్న వాళ్ళందరికీ లక్ష్మి ఫోటో చూపించి చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మొత్తానికి లక్ష్మి ఎక్కడైతే బస్ ఎక్కుతుందో టికెట్ కొనుక్కొని అక్కడికి వస్తారనమాట. జయదేవ్ ఈ అమ్మాయిని చూసారా అనగానే ఒక గంట క్రితం చూసాము అనగానే, అవునా ఎక్కడ ఉంది అనగానే గంట వరకు ఇక్కడే కూర్చుంది, బస్సులో బస్ స్టార్ట్ వెళ్ళిపోయింది అనగానే, అవునా ఎక్కడికి టికెట్ తీసుకుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే చింతపల్లి అని చెప్పి అంటారు. ఇక అప్పుడు లక్ష్మి బయలుదేరిపోయి వెళ్ళిపోయిందంట అని చెప్పి జయదేవ్ చెప్తారనమాట అరవిందతోని. అప్పుడు ఇక అరవింద అంటుంది, అర్జెంట్ మనం ఇంటికి వెళ్దామండి, మిత్ర చాలా దారుణంగా లక్ష్మిని అపార్థం చేసుకున్నాడు, ముందు లక్ష్మికి గురించి చెప్పాలి మిత్రకి అనగానే సరే అయితే ఇంటికి వెళ్దాము అని చెప్పి ఇక జయదేవ్ అరవింద ఇంటికి బయలుదేరుతారు. మరోపక్క మిత్ర ఇక ఫుల్గా ఆల్కహాల్ బాటిల్ మందు బాటిల్ తాగుతూ ఉంటాడనమాట లక్ష్మి మీద కోపంతో. లక్ష్మి నేను ఎంత ఇదిగా ప్రేమించాను, ఎంత ఇదిగా నమ్మాను, ఇంత ఇదిగా దారుణంగా మోసం చేశావు, అసలు నీతో గడిపిన ప్రతి క్షణం కూడా నాకు ఒక అపురూపంగా అనిపించేది, అసలు నీలాంటి అమ్మాయి ఎక్కడ ఉండదు అని చెప్పి నేను చూస్తున్న ప్రతి క్షణం అనిపించేది, ఎంత నమ్మాను నిన్ను, ఎంతగా మోసం చేసావు, నమ్మక ద్రోహి నమ్మక ద్రోహి అని చెప్పేసి ఇక తాగి తాగి అలా పడిపోతాడనమాట మత్తులో. ఈ లోపల అక్కడికి జయదేవ్ అరవింద వస్తారు. వీడి పరిస్థితి ఇప్పుడు ఇలా చూస్తుంటే అర్థమవుతుంది ఇన్ని రోజులు లక్ష్మి మీద ఎంత అభిమానం పెంచుకున్నాడు మన మిత్ర అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటారు. అసలు లక్ష్మి మీద ప్రేమే లేనట్టు, లక్ష్మిని పట్టించుకోనట్టు ఉండేవాడు, కానీ లక్ష్మి మీద ఎంత ఇదిగా ప్రేమ పెంచుకున్నాడు మన మిత్ర. ఆ తర్వాత అరవింద కూడా అంటుంది, అవునండి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది మిత్ర మనసు, మిత్ర లక్ష్మిని ఎంత ఇదిగా కోరుకున్నాడని అర్థమవుతుంది. ఇన్ని రోజులు లక్ష్మిని మనీషాని ప్రేమించాడు అని చెప్పి అనుకున్నాను, మనీషాకి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నాను, కానీ మిత్ర మనసులో లక్ష్మి ఉంది అని చెప్పి ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి.